ముందుగా అందరికీ నమస్కారం. నేను మీరాజ్. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి కూడా ఈ ఇసుక యొక్క కొరత అయితే బీభత్సంగా ఏర్పడింది. 2000కు దొరికే ట్రాక్టర్ యొక్క ఇసుక 10,000 గాను, 10,000కు దొరికే లారీ ఇసుక 50,000 గాను అలా నిర్ణయించుకున్నారు. అలా నిర్ణయించుకుని షరతులు పెట్టేసి ఇసుక అయితే అక్రమంగా తరలించేశారు. దాని ద్వారా వేల మంది ఉపాధిని కోల్పోయారు. మేము సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారు, కానీ ఉపాధిని కల్పించడం మర్చిపోయారు. ఈ విధంగా ఉంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక వ్యూహాత్మకమైన ప్రకటన అయితే చేయడం జరిగింది. అదేంటంటే ఈ నెల 8వ తారీఖు నుంచి ఇసుక అయితే ఫ్రీగా ఇవ్వనున్న చంద్రబాబు నాయుడు గారు ఈ ఇసుక ఫ్రీగా ఇవ్వడంలో అక్రమాలు జరగకుండా చూసుకోవాలని చెప్పి మంత్రి కొల్లు రవీంద్ర గారిని ఆదేశించడం జరిగింది. అంతేకాకుండా ఇసుక యొక్క లోడింగ్ కానీ లేకపోతే రవాణా ఛార్జీలు కానీ ఇవన్నీ కూడా నిర్ణయించడానికి కలెక్టర్లకి ఆదేశాలు అయితే జారీ చేశారు. కానీ ఇంతకుముందు ప్రభుత్వం ఏం చేసింది, కలెక్టర్ని కానీ లేకపోతే వేరే వేరే పంచాయతీలకు సంబంధించిన వాళ్ళు కానీ అందరిని పక్కన పెట్టేసి ఆ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఆ ఎంపీలు కానీ ఆ నియోజకవర్గానికి సంబంధించి ఎవరైతే ఉంటారో వారి చేతిలో పెట్టడం వలన వారు ఆ కార్యకర్తలకి, ఆ కార్యకర్తలు కానీ లేకపోతే వైసీపీకి కొమ్ము కాచే అధికారులు ఎవరైతే ఉంటారో వారి ఆధీనంలో వారి కనుసన్నల్లో జరగడం వలన ప్రజలు నలిగిపోయి చాలా చాలా తీవ్ర ఇబ్బందులు అయితే పడ్డారు. కానీ అలాంటి కష్టాలు నష్టాలు ఒడిదుడుకులు జరగకుండా చంద్రబాబు నాయుడు గారు ఈ మేరకు నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది.